చేస్తున్నారు కదా, వంటలు చేస్తున్నప్పుడు కొన్ని స్వీట్లు చేస్తాం. ఆ స్వీట్లు చేసినప్పుడు అది కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా జిగురు జిగురుగా ఉంటుంది. బెల్లం రసం, బెల్లం పాకంతోని ఆ పాత్రలన్నీ జిడ్డు జిడ్డుగా ఉంటాయి, అవునా? ఆ పాత్రలు జిడ్డు జిడ్డుగా ఉన్నప్పుడు ఆ పాత్రల్ని మనం ఇమీడియట్ గా కడగలేము, అవునా? కడగాలి అంటే ఏం చేయాలి? ఆ పాత్రలో కొద్దిగా నీళ్ళు వేసి కొంతసేపు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఆ పాత్రల్ని మనం కడిగితే ఈజీగా ఆ స్టిక్కీ స్టిక్కీ ఏదైతే ఉందో ఆ బెల్లము, ఆ నూనె, ఆ జిడ్డు అంతా ఈజీగా పోతుంది. అలాగే మన హృదయంలో చాలా జిడ్డు లాంటి మలినాలు ఎన్నో పేరుకుపోయి ఉన్నాయండి. వాటిని అన్నింటినీ తీయాలంటే ఈ హరినామం అనే వాటర్ని మనము హృదయంలో వేస్తూ
బయలుదేరి వస్తే ఒక రోజు పోతాను, 2 రోజులు పోతాను, కాకపోతే వారం రోజుల కంటే ఎక్కువ దూరం పోయిన ఎక్కువ ఉండవట. అట్లాంటిది ఈసారి 6 నెలలు దాటింది, అయినప్పటికీ కూడా ఇంకా రాలేదు అని చెప్పి మరి లీలావతికి మనోవేదన ఎక్కువైంది. ఇంట్లో ఉన్న ధనం మొత్తం కూడా దొంగలు దోచుకొని పోయారు. తినడానికి తిండి లేక ఆ కళావతి చుట్టుపక్కల బ్రాహ్మణుల ఇళ్లకు, వైశ్యుల ఇళ్లకు వెళ్ళడం, అంతో ఇంతో అడుక్కొచ్చుకోవడం, తినడం కాలం గడుపుతున్నారట. ఒకనాడు ఎందుకో కళావతి ఇంటికి ఆలస్యంగా చేరుకునేసరికి లీలావతి మందలిస్తుంది. ఏమమ్మాయి ఈ రోజు ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావని చెప్పి అడిగేసరికి కదా అప్పుడు లీలా కళావతి అంటుంది, అమ్మా ఈ రోజు ఒక బ్రాహ్మణ గృహంలో సత్యాసోడత ఆచరిస్తుంటే నేను ఉన్నాను, వ్రతం పూర్తయ్యే వరకు అక్కడనే ఉండి తిరుప్రసాదాలు తీసుకొని నీకు కూడా తిరుప్రసాదాలు తీసుకొని వచ్చానమ్మా అని చెప్పేసరికి అప్పుడు లీలావతి అంటుందట, అయ్యో మాకు సంతానం కలిగితే సత్యాసోడతం చేస్తాం మేము మరి ప్రతిజ్ఞ చేశాము, తీరా చూస్తే మాకు సంతానం కలిగిన తర్వాత పాఠశాలలో చేద్దామంటే మీ నాయనగారు ఒప్పుకోలేదు, వివాహకాలంలో పూర్తిగా మర్చిపోయాము, కాబట్టి మాకు ఇన్ని కష్టాలు వచ్చినాయేమో అని చెప్పి మా ఫోటోలు వీడియో తర్వాత నేను ఇప్పుడు వ్రతం చేద్దామంటే నా దగ్గర ద్రవ్యం కూడా లేదాయే, అయినప్పటికీ కూడా స్వామివారికి కావాల్సింది భక్తి కాబట్టి మన ఇంటి ముందు ఉన్న చెట్టుకే ఉన్న పూలు పండ్లు ఆకులు తెచ్చుకొచ్చిన వ్రతాన్ని ఆచరిస్తానని చెప్పి లీలావతి ఏం చేసిందో అదే రోజు సాయంకాలం భక్తి శ్రద్ధలతో మన ఇంటి ముందు ఉన్న చెట్టు కాయలు పండ్లు అన్ని తీసుకొని సత్యావ్రతం ఆచరించిందట. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఆ యొక్క భగవంతుడు సంతోష చెందినటువంటి వాడై అదే రోజు రాత్రి మరి ఆ యొక్క చంద్రకేతు మహారాజు స్వప్నంలో కనపడినటువంటి వాడై, ఓ రాజా, నువ్వు 6 నెలల క్రితం బంధించినటువంటి ఇద్దరు కూడా మరి దైవ ప్రతికూలంలో నీకు బందీలు అయ్యారే తప్ప నిజంగా దొంగలు కారు, రేపు పొద్దున్నే వారిని విడిచిపెట్టకుండా నిన్ను నీ రాజ్యాన్ని నాశనం చేస్తా అని చెప్పి అన్నాడట. మరి ఆ విధంగా రాగా రాజుగారు కళ్ళు తెరిచి చూశాడు. అప్పుడు తెల్లవారుజామున 4:30 అవుతుంది, బ్రహ్మ ముహూర్తం వచ్చినట్టు కళ్ళు నిజమవుతాయట. కాబట్టి రాజుగారు పొద్దున్నే పొద్దున్నే మరి కఠినమైన శిక్ష ఉరిశిక్ష లాంటి ఏమో అందుకనే తీసుకొచ్చానని భయపడుతుంటే అప్పుడు రాజుగారు అంటారు కదా, నాయన మీరు దైవ ప్రతికూలం వల్లే బంధువులుగా అయ్యారే తప్ప నిజంగా దొంగలు కాదు, ఇక మీకు భయం లేదు, మీరు వెళ్ళవచ్చు మీరు అని.
నేను మా పక్కింటి వాళ్ళకి, నా రిలేటివ్స్కి, నా బంధుమిత్రులకి అందరికీ ఏం చెప్పుకోవాలి? నా పుత్రుడు, నా కొడుకు యుఎస్లో 500 ఫ్లోర్లు, లేదంటే సారీ 500, ఒక 200 300 ఫ్లోర్లు అంతస్తులు.
జైదిక్ శివమణి వైష్ణవి సకుటుంబనాం సేమ.
సంతోషి మాత ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్విరామంగా 24 సంవత్సరాలు ఇలా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తున్నందుకు వాళ్ళ కమిటీకి సూర్యాపేట ప్రజల తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సూర్యాపేటలో ఇంతమంది జనాభా ఉన్నా సరే ఈ అభివృద్ధికి కారకులు ఎవరైనా అంటే ఎవరైనా అడిగితే ఖచ్చితంగా వైశ్యులు అనేది ఖచ్చితంగా చెప్పగలుగుతారు. బిజినెస్ మ్యాన్ అయిన వాళ్ళే, వైశ్యులైన వాళ్ళే. ఇవాళ హిందూ సాంప్రదాయాలను కాపాడాలంటే వీళ్ళ పాత్ర లేనిది ఏది లేదు. ఇక్కడ ఒక అయ్యప్ప టెంపుల్ కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ, సత్యసాయిబాబా టెంపుల్ కానీ, సంతోషి మాత టెంపుల్ కానీ, ఇవాళ అన్ని టెంపుల్స్ కూడా డెవలప్మెంట్ కారణం ఖచ్చితంగా నేను చెప్పగలను వైశ్యులు అని చెప్పగలుగుతాను. ఇలా 24 సంవత్సరాలు ఏకధాటిగా ఇలా కార్తీక వనభోజనాలు ఒక కమిటీ ఆధ్వర్యంలో ఇలా లక్షలతోటి కూడుకున్న ఈ ఆర్గనైజేషన్ నడపడం అంత ఈజీ కాదు. ఇవాళ భక్తుల సహకారంతో, డోనార్ సహకారంతో బ్రహ్మాండంగా ప్రజలకు ఇవాళ హిందూ సాంప్రదాయాన్ని కాపాడటం కానీ ఇవాళ అందరికీ కూడా చాలామంది భక్తులు ఇవాళ నేను అంతటా చూసినాను. ఇవాళ అక్కడ ఒకవైపు సత్యనారాయణ వ్రతము, ఇక్కడ ఒకవైపు పారాయణము, ఒకవైపు గేమ్స్ ఇవన్నీ కండక్ట్ చేసి దాదాపు 3000 నుంచి 4000 మంది చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా నేను ఇవాళ మా డాక్టర్స్ అసోసియేషన్ కాదు సూర్యాపేట తరపున ఇలాగే మీరు ఇంకా కూడా దాదాపు ఇవాళ 24 ఇంకా కూడా ఒక 100 సంవత్సరాలైనా సరే ఇది ఖచ్చితంగా మీరు జరపాలని కోరుకుంటూ మా తరపున, నా తరపున, మా హాస్పిటల్ తరపున కానీ ఏదైనా సహకారం కావాలంటే ఖచ్చితంగా మీకు సాయం చేస్తానని, ఖచ్చితంగా నేను సాయం చేసిన ముందుంటానని ఒకసారి చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
మాంగళ్య సూత్ర శోభిత కందర.
అరుణారుణ
మనం మామూలుగా ఒక 2 దీపాలు వెలిగించి చూపించండి. ఇప్పుడు ఉండే కదా అమ్మ, ఏవైతే అమ్మ ఇక్కడ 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 ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. 2 వెలిగించి చూపించండి. మంగళహారతి చూపిస్తే చుట్టూ ప్రదక్షిణ చేస్తారు.
పెట్టండి చెట్టు ఇటు లేదు, దానికి పెట్టండి.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గోమాతృదేవతాభ్యో నమః. మంగళ నీరాంజన దీపం సమర్పయామి. అమ్మా మీరు బయటకు
అవునమ్మా, సరే అన్నా కదా నేను ఏమన్నా? చెప్పండి. పుణ్యశ్రీ గోత్రస్య రామూర్తి నామేశ పుణ్యవతి నామేశ.
సద్యో జాతక నమః. భవే భవే నాథభవే భవ భవ నమః. ప్రజోగోత్రస్య ఋషినామస్య కాళనామస్య భాగవాహన సర్వాంగస్య శేషద్రియ రణకస్యైశ్వర్యాభివృద్ధిరస్తు. సద్యో జాత ప్రబుద్ధాయ సద్యో జాత నమః.
జై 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 జై.
నమ శివాయ, ఓం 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 నమ శివాయ. ఇక్కడ పెట్టుకో, ఈ జాగ్రత్త నీదే, పట్టుకో.
పసుపు కుంకుమ గాజులు అమ్మవారి గాజులు ఇవ్వబడుతుంది.
100 రూపాయల పైన, 100 రూపాయల పైన మీకు అనిపించిన పర్వాలే, 100 రూపాయల పైన ఇచ్చినట్లయితే స్వీట్ మెమరీగా ఎప్పుడు కూడా పట్ల అట్లే పరమ పవిత్రమైనటువంటి అమ్మవారి దగ్గర పూజింపబడినటువంటి పసుపు కుంకుమ అమ్మవారి గాజులు మీకు లభిస్తుంది. సో కావున ఎక్కువ మొత్తంలో మా దగ్గర తీసుకునే మీ దగ్గర ఎక్కువ మీరు తీసుకెళ్ళే క్యాష్ లేకుండా ఫోన్ పే, గూగుల్ పే, పేటిఎం, ఏ స్కానర్ ఏ డిజిటల్ ద్వారా కూడా మీ యొక్క ట్రస్ట్ పంపించుకోవచ్చు. స్వామి యావత్ మంది దక్షిణ అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాము. మొట్టమొదటి యోగ చూద్దాము. దయచేసి మీరు దోషాలకి గోమాత నేరుగై 11,016 భక్తులు చాలా మంది ఉన్నారు. దయచేసి గమనించాలి. గోమాతకి రక్షణ కల్పించినట్లయితే మీ అందరికీ సకల శుభాలకి చీకటి మనకి ఏంటి అన్వేషిక, త్రిషిక.
గర్ల్స్ అంతా కూర్చోండి, బాయ్స్ అంతా బయటికి రండి. గర్ల్స్ అంతా చేయిలో కూర్చోవాలి, బాయ్స్ అంతా బయటికి రావాలి. వాళ్ళు ఆడుతుంటారు, మనం చూస్తుండాలి. తర్వాత నెక్స్ట్ మీరే రెడీగా ఉండండి, ఎందుకంటే వాళ్ళు మనకు నేర్పిస్తారు అనమాట ఎలా ఆడాలి అని. గర్ల్స్ కూర్చోండి, గర్ల్స్ కూర్చోండి. పెద్దవాళ్ళు దయచేసి గ్రౌండ్ లో ఉండొద్దండి. దయచేసి పెద్దవాళ్ళు గ్రౌండ్ లో ఉండొద్దు, మా వాళ్ళే చూసుకుంటారు. మీరు ఎందుకంటే వాళ్ళని డిస్టర్బ్ చేసి మీరు అటు పోండి ఇటు పోండి అంటే వాళ్ళు చేయాలండి. పెద్దవాళ్ళు గ్రౌండ్ లో ఉండొద్దండి. నాన్.
అండి. అక్కడ నెట్టద్దండి తమ్ముడు. వాళ్ళకు కూడా ఉన్నాయండి, రెడీగా ఉండండి. పెద్దవాళ్ళకు కూడా చైర్స్ గేమ్స్ ఉన్నాయి, సాంగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పెద్దవాళ్ళు అంటే పెద్ద, చిన్న. కొద్దిగా ఎండ స్టార్ట్ అవుతుంది, త్వర త్వరగా స్టార్ట్ చేసుకుందాం. ఓన్లీ ఎంతమంది ట్రయల్ రెడీ రెడీ రన్నింగ్ రన్నింగే రన్నింగ్ ఎక్కువ రన్నింగ్ చేయకండి, స్కర్ట్స్ ఉన్నాయి, నిదానంగా నడవండి. మధ్యలో ఎవరు ఎంటర్ కానీ చెప్పులు ఏమైనా అవసరం లేని వాళ్ళు తిప్పేసుకోండి, ఎందుకంటే కింద పడతారు. ఇక్కడ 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 ఒక real ready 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 fast fast running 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 Avantika running running running. ఎండ గట్టి కొడుతుంది కాబట్టి కొద్ది రౌండ్లు కొట్టగానే విజులు వస్తాము, అందుకే కొద్ది జాగ్రత్త ఉండి టేక్ కేర్. అదే నేను చెప్తున్నాను, దయచేసి మీరందరు ఇక్కడి నుంచి పోయి డైనింగ్ హాల్ ఉంటే సంతోషం.
మనకి సమయం ఎప్పుడు దొరికినా హరినామాన్ని తీసుకున్నా మన హృదయంలో ఉన్న మలినాలన్నీ పోతూ ఉంటాయండి. చూడండి, మన హృదయంలో మలినాలు లేవు అన్నోళ్ళు చేయొద్దండి. నా హృదయంలో ఎటువంటి మలినము లేదు అన్నోళ్ళు ఎవరైనా ఉన్నామా? లేము. మనము ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నాము అంటే కారణం ఏంటంటే మన హృదయంలో మలినాలు ఉన్నాయని. ఏదో ఒక మలినం. పక్కోళ్ళు ఒక కారు కొనుక్కున్నారనుకోండి, మనకు బాగా తెలిసిన వాళ్ళు, మన హృదయంలో ఏమవుతుంది? ఒక అసూయ భావం. వాళ్ళ కొడుకు కానీ యుఎస్లో సీట్ దొరికింది అనుకోండి, మనం ఏమైపోతాం? మన రూమ్లోకి వెళ్ళి ఏడ్చేస్తూ ఉంటాం, ఏంటి మా అబ్బాయికి రాలేదు, ఆ అబ్బాయికి వచ్చేసింది. పక్కోళ్ళు ఇంటి పైన ఒక ఫ్లోర్ మీద ఇంకో ఫ్లోర్ వేసుకున్నారనుకోండి, మన ఇంటి మొత్తం మూసేసుకొని ఇంకా ఏడుపు, ఏడుపు మీద ఏడుపు, వాళ్ళ మీద ఏడుస్తూ ఉంటాం. ఇవన్నీ మన హృదయంలో ఉన్న మలినాలు. ఈ మలినాలన్నింటినీ మనము శుభ్రపరచుకోవాలంటే ఒకే ఒక మార్గము కలియుగంలో, అది హరినామం ద్వారా మాత్రమే పాసిబుల్ అవుతుందండి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. చాలా మంది మాతాజీసు ప్రభువులు అందరూ ఉన్నారు కాబట్టి మీకు ఇది చాలా చేస్తున్నారు కదా. వంటలు చేస్తున్నప్పుడు కొన్ని స్వీట్లు చేస్తాం. ఆ స్వీట్లు చేసినప్పుడు అది కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా జిగురు జిగురుగా ఉంటుంది. బెల్లం రసం, బెల్లం పాకంతో ఆ పాత్రలన్నీ జిడ్డు జిడ్డుగా ఉంటాయి, అవునా? ఆ పాత్రలు జిడ్డు జిడ్డుగా ఉన్నప్పుడు ఆ పాత్రల్ని మనం ఇమీడియట్ గా కడగలేము, అవునా?
కడగాలి అంటే ఏం చేయాలి? ఆ పాత్రలో కొద్దిగా నీళ్ళేసి కొంతసేపు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఆ పాత్రల్ని మనం కడిగితే ఈజీగా ఆ స్టిక్కీ స్టిక్కీ ఏదైతే ఉందో ఆ బెల్లము, ఆ నూనె, ఆ జిడ్డు అంతా ఈజీగా పోతుంది. అలాగే మన హృదయంలో చాలా జిడ్డు లాంటి మలినాలు ఎన్నో పేరుకుపోయి ఉన్నాయండి. వాటిని అన్నింటినీ తీయాలంటే ఈ హరినామం అనే వాటర్ని మనము హృదయంలో వేస్తూ.